అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్లీ ప్రేక్షకులకి నమస్కారం. మనం వినాయక చవితి ఎంతో అందంగా ఆరోగ్యంగా చేసుకున్నాం కదా. అయితే వినాయక చవితి తిథి వచ్చేసి సెప్టెంబర్ ఏడు నుండి పదిహేడవ తారీఖు వరకు ఉంటుంది. అంటే పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజున గణపతికి ఇష్టమైనటువంటి నైవేద్యం సమర్పించినట్లయితే ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా మన మీద ఉంటుంది. కాబట్టి పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా మీ పూజ గదిలో ఉన్న గణపతి విగ్రహానికి కానీ లేదా మీ వీధిలో ప్రతిష్ఠించినటువంటి ఒక పెద్ద విగ్రహానికి కానీ కొన్ని పుష్పాలని ఉంచి నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే చాలా మంచిదండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలాంటి కష్టాలు రాకుండా మీరు తలపెట్టే ఏ కార్యక్రమంలోనైనా విఘ్నాలు లేకుండా విజయవంతంగా సాధించగలుగుతారు. అయితే సెప్టెంబర్ ఏడు నుండి సెప్టెంబర్ పదిహేడవ తేదీ వరకు ఏదో ఒక రోజున వినాయకుడిని నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన వంటకాలను సమర్పిస్తే మీ మనసులో కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే ముఖ్యంగా స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములు కానీ లేదంటే బెల్లంతో చేసినటువంటి పొంగల్ కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సమర్పిస్తే చాలా మంచిది. ఇంట్లో ధనధాన్యాలకి లోటు లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. అయితే గణపతికి గరిక అంటే చాలా ఇష్టమండి. కాబట్టి గరిక మాలను సమర్పించినా కూడా చాలా చాలా మంచిది. ఇది పెట్టి కూడా పూజ చేయించుకోవచ్చు. అలాగే గణపతి పూజలో తప్పకుండా ఉండవలసింది కొబ్బరికాయ అనమాట. ఈ పదకొండు రోజుల్లో మీరు ఏదో ఒక రోజు కొబ్బరికాయని స్వామివారికి సమర్పించండి. రోజు కొబ్బరికాయ కొట్టినా కూడా చాలా మంచిది. ఇలా కూడా చేయొచ్చు. ఎందుకంటే పూర్ణ ఫలం అనమాట కొబ్బరికాయ అనేది. మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోగొట్టి మనకి అంతా కూడా మంచి జరగాలంటే స్వామివారికి కొబ్బరికాయని సమర్పించండి. అలాగే చెరుకు గడను కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. మన వీధిలో ప్రతి వీధిలో కూడా మనకి విగ్రహం అనేది పెడుతూ ఉంటారు కదండి. ఆ విగ్రహం దగ్గర ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజు చక్కగా పూజ నిర్వహించుకోండి. మీకున్నంతట్లోనే చక్కగా పూజను చేసుకుని శనగలు అయినా కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మీకు తోచినంత మీరు నైవేద్యం పెట్టుకుని స్వామివారికి సమర్పించి ఈ పదకొండు రోజుల్లో స్వామివారి అర్చన అనేది చేయించుకుంటే చాలా మంచిది. మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతుంది. ఇది పెద్దలు చెప్పిన మాట అనమాట. అలాగే వినాయకుని విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిది. ఆడవారి కంటే మగవారు నిమజ్జనం చేస్తేనే మంచిదనమాట. గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు వినాయకుడికి నమస్కారం చేసుకుని తొమ్మిది గుంజీలు తీస్తే చాలా మంచిదండి. గుంజీలు తీస్తే చాలా చాలా మంచిదనమాట. వినాయకుడికి పసుపు అంటే చాలా ఇష్టం కాబట్టి గణేశుడికి పసుపు పువ్వులను సమర్పిస్తే ఇంకా మంచిది. ఒకవేళ మీకు నిమజ్జనం దగ్గరలో చెరువు ఇట్లాంటివి లేవు అనుకుంటే మీరు మండపాలు ఏర్పాటు చేస్తారు కదండి వీధి వీధికి. ఆ వీధిలో పెట్టినటువంటి వినాయకుడి దగ్గర అయినా మీరు ఆ గణపతిని మీకున్నటువంటి మీరు పెట్టినటువంటి గణపతిని పెడితే వాళ్ళే నిమజ్జనం అనేది చేస్తారనమాట. లేదు అంటే మీరు ఇంట్లో కూడా నిమజ్జనం అనేది చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అయితే నిమజ్జనం చేసేటప్పుడు ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వినాయకుడికి చక్కగా ఈ పూజ చేసి నిమజ్జనం అనేది చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే నిమజ్జనం ఎలా చేయాలి అనేది ఫుల్ లెంగ్త్ వీడియో అనేది నేను ఆల్రెడీ గాయత్రక్క హోమ్లో అప్లోడ్ చేశాను. పూజ చేస్తూ చూపించానండి. అదంతా కూడా మీకు చాలా బాగా అర్థమవుతుంది, ఒక్కసారి చూడండి. మనకి చాలా వరకు కూడా జాతకంలో దోషాలు ఉన్నా లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనకి ఆర్థికంగా ఇబ్బందుల పాలవుతూ ఉంటాము. వ్యాపారం ఏది చేసినా కూడా కలిసి రాదు. అలాంటి వారు బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని కనుక గణపతికి సమర్పిస్తే చాలా మంచిది. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి శనగలు కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చండి. శనగలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. అలాగే స్వామివారికి పులిహోరను కూడా నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. మేమైతే ఇక్కడ మాకు దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడికి మేము వెళ్ళి ఈ విధంగా పూజలు అనేవి నిర్వహించుకుంటూ ఉన్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు పూజ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఇలా ఎవరికి తోచినంత వాళ్ళు ప్రసాదం అనేది చేస్తూ చక్కగా స్వామివారికి నైవేద్యంగా నివేదిస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు వీలు ఉంది అనుకుంటే ఇరవై ఒక్క రకాల పత్రులతో స్వామివారిని పూజించినా కూడా మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ విధంగా మీకు వీధిలో ఉన్నటువంటి వీధిలో పెట్టినటువంటి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి చక్కగా ఈ పదకొండు రోజుల్లో ఏదో ఒక రోజు పూజ అనేది చేయించుకోండి, చాలా మంచిది. వినాయక చవితి చేయలేని వారు కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోవచ్చు. మనం చేసే ప్రతి పనిలో విజయం సాధించి గణపతి యొక్క ఆశీర్వాదం మన మీద ఎప్పుడు ఉండాలి అంటే విఘ్నేశ్వరుడికి తప్పకుండా నియమనిష్టలతో, భక్తి శ్రద్ధతో, ఏకాగ్రతతో స్వామివారిని స్మరిస్తూ పూజ అనేది చేసుకుంటే సరిపోతుంది. స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.